ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనము bhishmastuti పారాయణం చేసుకుంటున్నామండి. అందులో ఈరోజు ఐదవ శ్లోకాన్ని అర్ధసహితంగా తెలుసుకుందాము. దాని యొక్క విశేషం ఏమిటి అనేది ముందు శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. ఇది ఐదవ శ్లోకం అండి. వ్యవహిత పృథునాముఖం నిరీక్ష్య స్వజనవధాద్విముఖస్య దోషబుద్ధ్యా కుమతి మహరదాత్మవిద్యయా యశ్చరణ రతిః పరమస్య తస్య మేస్తు. ఇది ఐదవ శ్లోకం అండి. ముందు శ్లోకంలో ఆ అర్జునుడికి ఆదేశాలను నువ్వు పాటించావు, నీవు అందరినీ సంవరించగల శక్తివంతుడు అయ్యుండి కూడా నీ స్నేహితుడైన పార్థుడికి చ ఆయన ఆదేశాలను నువ్వు అభ్యర్థన కాకుండా ఆదేశించిన నువ్వు దాన్ని నిర్వర్తించావు, అంతటి మంచి స్వభావం గలవాడివి నువ్వు అని కీర్తించారు కదా. ఇప్పుడు ఇందులో ఏం చెప్తున్నారంటే, మరి ఇంకా అర్జునుడు అటువంటి వాడు. అర్జునుడికి ఆయన యొక్క ఆదేశాలను పాటించినప్పటికీ అర్జునుడు ఒక్కోసారి ఏం చేసిండు, కురుక్షేత్రంలో కౌరవ సేన అయినా తన మధ్యలో నించోబెట్టాడు కదా. నించోబెట్టినప్పుడు అందరినీ ఒకసారి చూసి తన బంధువుల పట్ల వ్యామోహితుడయ్యిండు. వ్యామోహితుడయ్యి చుట్టుముట్టి ఉన్న వాళ్ళందరినీ ఒకసారి చూసి అతనికి చెమటలు పట్టడం ప్రారంభించిందట. తల తిరిగిపోయిందట వాళ్ళందరినీ చూసేసరికి. మరి విల్లును వదిలివేసి కూర్చుని ఏడవడం మొదలుపెట్టాడు. ఏమంటున్నాడు అంటే, కేశవా, నేను యుద్ధం చేయను, చెయ్యలేను. వీళ్ళందరూ ఎవరు? నా సహోదరులు, నా బంధుమిత్రులు, తాత బాబాయిలు అందరూ నాకు కావలసిన వాళ్ళు అని తన వ్యామోహాన్ని తెలియజేసిండు. తన మోహాన్ని తెలియజేసినప్పుడు ఆ అర్జునుడి యొక్క మాయను పోగొట్టడానికి నువ్వు గీతను ఉపదేశించావు. ఆయన ఆదేశాలను నువ్వు చేసినప్పటికీ పాటించినప్పటికీ ఒకానొక సమయంలో అతను మోహపూరితంగా వ్యామోహంలో పడి బంధుమిత్రులు అని యుద్ధం చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు అతని వ్యామోహాన్ని, మాయను పోగొట్టడానికి ఆ కురుక్షేత్రంలో నువ్వు గీతను బోధించావు. అటువంటి నీ దివ్య పాదాలలో నాకు ప్రేమ కలిగేటట్టు అనుగ్రహించు, ప్రసాదించు అని చెప్తూ ఏమంటున్నారంటే, ఎంత ధైర్య సాహసాలున్నా, అందచందాలున్నా, పైన పేర్కొన్న ఎటువంటి లక్షణాలు, ఇప్పుడు స్వామి యొక్క అందచందాలను వర్ణించారు, కీర్తించారు. మరి గుణాలు ఉండాలి కదా అంటే గుణాలను, మరి ధైర్యం ఉండాలి కదా అంటే ధైర్య సాహసాలను అన్నీ మనము కీర్తించారు. కీర్తించి ఎటువంటి మంచి స్వభావం గలవాడివి నువ్వు, అందుకే నా మనస్సు అయిన కూతుర్ని నీకు ఇచ్చి నా కూతురు నిన్ను వలచింది అని తెలియజేస్తూ ఉన్నారనమాట. అప్పుడు మరి పైన అన్ని లక్షణాలు ఉన్నా కూడా ప్రేమ ఉండాలి. ఇప్పుడు ప్రేమ అనేది వివాహ బంధంలో ముఖ్యమైనది నమ్మకము, ప్రేమ, విశ్వాసం ఉండాలి. అదేవిధంగా మరి వివాహము విఫలమైపోతుంది ప్రేమ లేనట్టయితే. ప్రేమ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఒకరి యొక్క సంతోషం కోసము ఇంకొకరు ఆలోచిస్తారు. అంటే ఎప్పుడైతే వివాహ బంధము ఏర్పడుతుందో ఆ నిమిషం నుండి సీతారాములు ఒకరి గురించి ఒకరు ఆలోచించడం మొదలుపెట్టారనమాట. అందుకే రాముడు అడవిలో ఉండి వియోగంతో బాధపడలేదు, సీత గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అదేవిధంగా అశోకవనంలో సీతాదేవి రాముడి గురించి ఆలోచిస్తుంది. అందుకని వాళ్ళు అలా ఆత్మ సంబంధం కలిగి ఉన్నారు. ఆ విధంగా ఆత్మ సంబంధం కలిగిన ప్రేమ అయి ఉండాలి. అప్పుడు ఆ భార్యాభర్తల యొక్క బంధం అనేది నిలబడుతుంది. అంతేగాని మాయామోహాల పట్ల అంటే బాహ్యమైన వాటి గురించి మోహపడితే, అంటే ఇప్పుడు అర్జునుడు బంధుత్వాలను చూసుకొని అయ్యో వీళ్ళని నేను చంపలేకపోతాను అని బాధపడ్డాడు కదా. అంటే ఈ దేహ సంబంధముని అనే మాయలో చిక్కుకుపోయిండు. అయితే అట్లా కాకుండా నీ పాదాలను నీ పాదాల మీదనే ప్రేమ ఉండేటట్టు నన్ను అనుగ్రహించు అని ఈ శ్లోకం ద్వారా భీష్మాచార్యుల వారు ఆ కృష్ణ భగవాన్ని ప్రార్థిస్తున్నారనమాట. నా ప్రమాణాన్ని నిజం చేయడానికి, అంటే నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను అనని నిజం చేయడానికి నువ్వు కూడా ఓ దామోదర, నువ్వు కూడా నీ ప్రమాణాన్ని ఉల్లంఘించకు, నువ్వు కూడా ప్రేమ ప్రసాదించు, నాకు నీ పాదాల మీద నిలబడేటట్టు చెయ్యి అని ఈ శ్లోకంలో భీష్మాచార్యులు కీర్తిస్తున్నారు కృష్ణ భగవాన్ని. మరి ఇంకో శ్లోకాన్ని మళ్ళీ రేపు తెలుసుకుందాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.